Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నామండి. ఈరోజు 8వ రోజు మనం ఏ ఏ పరిహారాలు చేయాలి, ఎలాంటి మంత్రాలు అనుకోవాలి అనే విషయాలు కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా పూజలు చేయలేని వారు, పూజల గురించి తెలియని వాళ్ళు, మేము చాలా కష్టాలు పడుతున్నాము, ఈ నవరాత్రి సమయంలో పూజ చేయాలి అనుకుంటున్నాము కానీ చేయలేకపోతున్నాము, నేను 9 రోజులు అనుకున్నాను కానీ ఒక్కరోజే చేశాను, మాకు ఏదన్నా అవుతుందా, అమ్మవారు మమ్మల్ని ఏదన్నా శిక్షిస్తారా అని అడుగుతున్నారండి. అలా ఏం భయపడవలసిన అవసరం లేదండి. నిజంగా మనం చేసుకోవాలి అని సంకల్పం కలగడం అనేది అమ్మవారు మనకు కల్పించిన ఒక మంచి విషయం అన్నమాట. అందులో మనకి ఏదన్నా ఆటంకాలు వచ్చి ఒకవేళ ఆగిపోయినా కూడా మళ్ళీ మేము కంటిన్యూ చేసుకోవచ్చా అక్క అని కూడా చాలామంది అడుగుతున్నారండి. మీరు ఎన్ని రోజులు చేసినా సరే, మీరు 9 రోజులు చేయాలనుకున్నారు, ఒక్కరోజే చేశారు, 2 రోజులు చేశారు, 3 రోజులు చేశాం, ఏదన్నా ఆటంకం వచ్చింది, బయటకు వెళ్ళవలసిన పని వచ్చిందో లేకపోతే ఇంట్లో ఏదన్నా ఆటంకం వచ్చినా ఆ 2-3 రోజులు వదిలేసేయండి. ఆ తర్వాత నుంచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. చాలామంది అండి అమ్మవారి ఫోటో విడిగా పెట్టి పూజ చేస్తున్నాము, అలా చేయడం వలన ఈరోజు అమ్మవారిని కదపవచ్చా, 3 రోజులే చేశాము, 4వ రోజు అమ్మవారి ఫోటో తీసేయవచ్చా అని అడుగుతున్నారు. మీకు ఏదన్నా ఆటంకం వచ్చినా ఫోటోని తీసి మీ పూజా గదిలో పెట్టుకొని ఆ తర్వాత అయినా సరే మీరు కంటిన్యూ అవ్వచ్చండి. ఏం ప్రాబ్లం లేదండి. మీరు చక్కగా తలస్నానం చేసి మీరు లాస్ట్ చివరి రోజైనా చేసుకోవాలి అనుకోవడం అనేది ఒక మంచి విషయమేనండి. ఎవరూ కూడా ఇదే కరెక్ట్ రూల్స్ అని ఖచ్చితంగా చేయాలి అని ఏమీ లేదండి. మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి, అమ్మా నేను ఎంతో ట్రై చేశాను, నాకు ఇలాంటి ఆటంకం వలన నేను చేయలేకపోయాను తల్లి, నన్ను క్షమించు అని చెప్పి అమ్మవారి దగ్గర ఒక మాట చెబితే చాలండి. మనం ఎవరిమి కావాలని ఆటంకాలు రావాలని కోరుకోం కదా. ఇవి అందరికీ జరిగే తప్పులేనండి. నాకు మాత్రమే ఇలా జరిగిందే, నాకేమైనా అవుతుందా, కుటుంబానికి ఏమైనా అవుతుందని బాధపడవలసిన అవసరమే లేదండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే అండి, చాలా కష్టాల్లో ఉన్నాము, మేము పూజలు చేయాలి అని అనుకుంటున్నాము, ఫలానా పూజ చేస్తే మాకు నిజంగా కష్టం నుంచి బయటపడతామా, డబ్బు పరంగా ఎంత లేని వాళ్ళైనా సరేనండి, కనీసం అమ్మవారికి ఒకే ఒక్క దీపారాధన వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక్క నిమిషం అనుకున్నా చాలండి.
కనీసం మాకు దీపారాధన చేయడానికి కూడా కుదరలేదు అనుకున్న వాళ్ళు మీరు ఎక్కడున్నా సరే, ఆఫీసులో ఉన్నా కానీ, హాస్టల్లో ఉన్నా, జర్నీలో ఉన్నా సరే, అలాంటి టైంలో అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని పఠిస్తే కనుక ఎంతటి కష్టంలో ఉన్నా, ఎలాంటి బీదవాళ్ళైనా సరే కోటీశ్వరులుగా ధనవంతులుగా అవ్వడానికి ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఒక్క నిమిషం పాటు ఎలాంటి ఆలోచనలు, డిస్టర్బెన్స్ లేకుండా అమ్మవారి మీద ఏకాగ్రతతో అనుకుంటే చాలు. మరి ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం ధనదాయ నమః, ఓం శ్రీం ధనదాయ నమః అనే ఈ మంత్రాన్ని రోజు ఒక్క నిమిషం పాటు అనుకోండి. ఎంతటి పేదరికమైనా సరే మన నుంచి దూరం అవుతుందండి. మన చేతుల్లో కూడా డబ్బులు ఎప్పుడూ నిలబడుతూ ఉంటాయి. ఎలాంటి కష్టం అనేది మన ఇంట్లో ఉండదండి. మీరు మనసారా అమ్మను నమ్ముకొని ఈ మంత్రాన్ని పఠించండి ఫ్రెండ్స్. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.